Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం ఉప్పల్ మెట్రోకి ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇండిపెండెంట్ హౌసెస్ తీసుకొచ్చాను. ఇవి కూడా చాలా తక్కువ బడ్జెట్ లో హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ లో ఉన్నాయి. వీరి దగ్గర 111 స్క్వేర్ యార్డ్స్ నుంచి ఇంకా చాలా హౌసెస్ ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. అలాగే లోన్ కూడా వీళ్ళు 90% లోన్ ప్రొవైడ్ చేస్తారు. ఓన్లీ 5 lakhs down payment చేసినట్లయితే రిమైనింగ్ మొత్తం కూడా లోన్ ప్రొవైడ్ చేస్తారు. ఇందులో ఒక హౌస్ చూపించుకుంటూ కంప్లీట్ Details ఇస్తాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరంగులు ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ పిజ్జా దగ్గర ఉన్న కాచవాని సింగారం అండి. మనకి పిజ్జా కమాన్ వచ్చి 100 ఫీట్ అయితే పక్కనే ఉంటుంది. ఇక్కడ నుంచి ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అయితే బస్సెస్ ఉంటాయి. బస్ కనెక్టివిటీ చాలా బాగుంటుంది. మన పక్కనే స్కంద ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది చాలా పెద్ద క్యాంపస్ అండి, 17 ఏకర్స్ లో ఉంటుంది. అలాగే మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అక్కడే నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంది. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అక్కడ మనకి అక్షరే ఉంది, రాబిస్ ఉంది, రాకోడ్ ఉంది. ఇవన్నీ కూడా చాలా ఫేమస్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. వీటితో పాటు ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అన్ని వీటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 అయితే 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. ఇక మన ఉప్పల్ సైడ్ చూసుకున్నట్లయితే అరోరా కాలేజ్ ఉంది, గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి మీకు ఆల్రెడీ చెప్పాను 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ బిల్డర్స్ అయితే వర్క్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాదు, చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో చాలా బాగా ప్లాన్ చేస్తారు. వీరైతే మనకి చాలా ఇయర్స్ నుంచి పరిచయం ఉన్నారు. వీరి ప్రాజెక్ట్ అయితే మన ఛానల్లో చాలా పోస్ట్ చేసామండి. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ రోజు అండి. చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. చూడండి, ర్యాంప్ కూడా మొత్తం కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా పార్కింగ్ ప్లేస్. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మన హౌస్ ముందు కూడా 30 ఫీట్ రోడ్ అండి. మనకి పార్కింగ్ ప్లేస్ అంటే ఫాల్స్ డిజైన్ చేశారు. చాలా బాగా కనిపిస్తుంది కలర్ఫుల్ గా. ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి బోర్ అండి. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 500 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ సంప్ వచ్చింది. మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చిందండి. చూడండి, ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వచ్చింది. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. చూడండి, ఇక్కడ కూడా మనకి సెట్ బ్యాక్ వచ్చేసి 2 ఫీట్ ఇచ్చారండి. చూడండి, కామన్ ఏరియా కంప్లీట్ గా గ్రానైట్ వచ్చింది. ఇక్కడ ఇంకొక వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తానండి. చూడండి, ఇక్కడ కూడా మనకి వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే కామన్ వాష్రూమ్ వచ్చిందండి. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. మనకి చుట్టూ కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. ఇది హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్. చూడండి, మనకి ఎలివేషన్ కోసం లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. వైట్ కలర్ లో గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఫ్రేమ్ తో సహా కంప్లీట్ గా టేక్ డోర్ ఉంటుంది. ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, రండి లోపల హౌస్ చూద్దాం. హౌస్ ఇంకా చాలా బాగుంటుంది.
చూడండి, ఇదంతా హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఫస్ట్ ఇక్కడ మీకు ఫోటో ఫ్రేమ్ కోసం డిజైన్ చేశారు, చూపిస్తుంది చూడండి. చూడండి, లైటింగ్స్ తోటి గోల్డ్ కలర్ లో చూడండి వాల్ కి ఎంత బాగా డిజైన్ చేశారో. కింద గ్రానైట్ ఇచ్చారు. మనకి విండోస్ అన్ని కూడా వుడ్ తో వేసిన విండోస్ ఇచ్చారు. ఇక్కడ సేఫ్టీ గ్రిల్స్ వచ్చాయి. ఇక్కడ టీవీ పాయింట్ చూడండి, టీవీ పాయింట్ డిజైన్ అయితే చాలా బాగా చేశారు. చూడండి, లైటింగ్స్ తోటి చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. కింద గ్రానైట్ వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఒకసారి హాల్ లో హాల్స్ ఏం చూడండి, చాలా బాగుంది ఇది అయితే. చూడండి, హాల్ కి డైనింగ్ కి మధ్యలో పార్టిషన్ అయితే వుడ్ కలర్ లో చాలా బాగా కనిపిస్తుంది అండి. చూడండి, లైటింగ్స్ తోటి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇదంతా డైనింగ్ ప్లేస్. చూడండి, డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ డైనింగ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇక్కడ మనకి చాలా పెద్ద విండో వచ్చిందండి. ఇక్కడ పూజ రూమ్ చూడండి, పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇది ఓపెన్ కిచెన్. చూడండి, కిచెన్ దగ్గర కూడా మనకు వుడ్ కలర్ తో డిజైన్ చేశారు. చూడండి, కిచెన్ అయితే చాలా స్పేసెస్ గా వచ్చింది. డిజైన్స్ అయితే చాలా బాగా కనిపిస్తుంది చూడండి. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో ఇచ్చారు. కిచెన్ లో అయితే 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ గా వచ్చింది. మనకి కిచెన్ లో నుంచి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఒక డోర్ ఇచ్చారండి. అంటే మనకి హాల్ లో గెస్ట్ ఎవరు ఉన్నా కానీ ఇలా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ కామన్ వాష్ రూమ్ చూడండి, వాష్ రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. చూడండి, వాష్ రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ట్యాప్స్ అని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో మనకి కింగ్ సైజ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే వుడ్ కలర్ తో ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. మనకి ఇందులో చాలా పెద్ద విండో వచ్చింది. వెంటిలేషన్ చాలా బాగుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. ఇందులో కొంచెం సామాన్లు ఉన్నాయి, అందుకే లాక్ వేశారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. పైన మనకి లో రూఫ్ వచ్చింది. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ కూడా లో రూఫ్ వచ్చింది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో నుంచి ఇంకొక డోర్ ఇచ్చారండి. ఎందుకంటే ఇక్కడ మనకి కామన్ వాష్ రూమ్ ఉంది, వాష్ ఏరియా ఉంది. ఈ రూమ్ కూడా మనం రెంట్ కి ఇవ్వచ్చు. ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఇప్పటివరకు అయితే హౌస్ మొత్తం చూశారు కదా. 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. హౌస్ అయితే చాలా బాగా ప్లాన్ చేశారండి. కన్స్ట్రక్షన్ విషయం కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ఇప్పటివరకు చూసాక మీకే అర్థమవుతుంది. ఒకసారి పైకి వెళ్దాం. చూడండి, స్టెప్స్ కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. చూడండి, స్టెప్స్ కూడా హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయి. చూడండి, మనకి స్టెప్స్ పైన రేకులు ఇచ్చారు. వర్షం వాటర్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని. సో చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా మంది లివింగ్ ఉంటున్నారు. కాలనీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా. ఇక్కడ చుట్టూ సరంలో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్ చెప్పాను. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే మీ దగ్గర 63 లాక్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. మీ రిక్వైర్మెంట్ బట్టి వీళ్ళ దగ్గర ఇంకా చాలా హౌసెస్ ఉన్నాయి. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 90% లోన్ వస్తుంది. ఎందుకంటే ఇది హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ కాబట్టి మీకు ఈజీగా 90% లోన్ వస్తుంది. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు వాళ్ళకి కాల్ చేస్తే కంప్లీట్ Details ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.